కార్తీకమాసం దేవతలకే కాక భక్తులకు అత్యంత పవిత్రమైన నెల. ఈ నెలలో ప్రతిరోజూ శివాలయాల వద్ద వెలుగులు విరజిమ్ముతుంటాయి. దీపాలు, పూజలు, నామస్మరణలు, ప్రతి మూలలో శివభక్తి పరిమళిస్తుంది. ఈ క్రమంలో భక్తులు చేసే అత్యంత విశిష్టమైన ఆచారం ఆకాశదీపం వెలిగించడం. అయితే ఈ ఆకాశదీపం ఎందుకు కడతారు? దాని వెనుక ఉన్న అర్థం ఏమిటో తెలుసుకుందాం. ఆకాశదీపం అంటే నూనె దీపాన్ని పొడవైన కర్రకు లేదా వెదురు ముక్కకు కట్టి ఎత్తుగా నిలబెట్టి వెలిగించడం. దీపం నేలమీద కాదు, ఆకాశాన్ని తాకేలా ఎత్తుగా వెలిగిస్తారు. ఇది శివునికి సమర్పించే అత్యున్నత దీపారాధనగా భావించబడుతుంది. పురాణాల ప్రకారం కార్తీకమాసంలో ఒక దీపం వెలిగించినా అది లక్ష దీపాల ఫలితాన్ని ఇస్తుందట. ఆకాశదీపం మాత్రం మరింత విశిష్టమైనది. ఎందుకంటే అది భూమిమీదే కాదు, ఆకాశందాకా వెలుగును పంచుతుంది. దీపం ఎత్తుగా వెలిగించడమంటే మన భక్తి దేవునిదాకా చేరాలని సూచన. ఈ దీపం ద్వారా శివునికి నా జీవితంలో చీకట్లు తొలగించు, జ్ఞానజ్యోతి ప్రసాదించు అని మనం ప్రార్థిస్తాం. స్కందపురాణం చెబుతోంది, కార్తీకమాసంలో ఆకాశదీపం వెలిగించే భక్తుడు ఏడు జన్మల్లో చేసిన పాపాలన్నింటినీ నాశనం చేసుకుని శివలోకాన్ని చేరుతాడట. ఆ దీపం వెలుగు ఆత్మలోని అజ్ఞాన చీకట్లను కూడా తొలగిస్తుంది. ఆకాశదీపం కడతామని నిర్ణయించిన రోజు ఉదయాన్నే స్నానం చేసి శివునికి పూజ చెయ్యాలి. సాయంత్రం సూర్యాస్తమయానికి ముందు ఒక నూనె దీపం సిద్ధం చేసుకోవాలి. అది వెదురు ముక్కకు లేదా పొడవైన కర్రకు కట్టి ఆ కర్రను నేలలో బిగించాలి. దీపం కడుతూ ఓం నమః శివాయ అని జపించాలి. దీపం వెలిగించిన తరువాత ఆ వెలుగువైపు చూస్తూ శివుని ధ్యానం చెయ్యాలి. ఆకాశదీపం కడితే మన జీవితంలో ఉన్న కష్టాలు, అంధకారాలు తొలగిపోతాయని నమ్మకం. ఆ దీపం వెలుగుతో మన ఆత్మకు ప్రశాంతి లభిస్తుంది. శివుని దృష్టి మనమీదే ఉండేలా చేయడమే ఈ ఆచారానికి ప్రధాన ఉద్దేశం. కాబట్టి భక్తులారా, ఈ కార్తీకమాసంలో శివాలయం వద్ద ఒక ఆకాశదీపం వెలిగించండి. ఆ దీపం వెలుగుతో మీ జీవితంలో శాంతి, సౌఖ్యం, శివకృప ప్రవహించనీయండి. ఓం నమః శివాయ.